ప్రకాశం జిల్లా పొదిలి పట్టణం విశ్వనాధపురం రాజు హాస్పిటల్ వీధిలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం జరిగింది. వివరాలకు వెళ్తే, రాజు హాస్పిటల్ వీధిలో నివాసముంటున్న షేక్ మస్తాన్ వలికి చెందిన ఇంట్లో ఉదయం ఆరు గంటల సమయంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా విద్యుత్ మీటర్ దగ్గర మంటలు చెలరేగి వరండా మొత్తం కాలిపోయింది. ప్రమాదం జరిగిన సమయంలో మస్తాన్ వలి భార్య ముంతాజ్, తన కుమారులు ఇంట్లోనే నిద్రిస్తున్నారు. ఉదయాన్నే ముంతాజ్ నిద్ర లేవగానే కాలిన వాసన రావడంతో కేకలు వేయగా చుట్టూ ఉన్న జనాలు వచ్చి నీళ్లు పోసి మంటలార్పినట్లు ముంతాజ్ తెలిపారు. ముంతాజ్ టైలర్ కావడంతో రానున్న రంజాన్ పండుగకు అందరూ కొత్త బట్టలు కుట్టడానికి ఇచ్చారని అవన్నీ కాలిపోయాయని వాపోయింది. ఏసీతో పాటు వరండాలో ఉన్న పలు సామాగ్రి మొత్తం కాలి బూడిదయ్యాయని సుమారు లక్ష రూపాయలు నష్టం జరిగినట్లు మస్తాన్ వలి తెలిపారు. ఈ ఘటనలో ఎటువంటి ప్రాణ నష్టం లేకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
ఈ పిల్లలకి నాకు ఈ పిల్లలకి నాకు
చెప్పండి, మీరు ఎట్లా తెలుసుకున్నారు కాలిందని? ఎట్లా?
ఇల్లు కడిగి నేను లోపలికి పోయినా. నేను మళ్ళీ గేట్ శబ్దం వస్తుందని గేట్ వేసినాను.
ఉమ్.
గేట్ వేసేటప్పటికి నా పది నిమిషాల్లోనే బాగా మంట, ఫుల్గా మంట ఉంది. వచ్చిన వచ్చేసి చూసేటప్పుడు ఫుల్గా మంట ఉంది. గబగబా అనుకుండా మా అబ్బాయికి బయటికి నట్టి నేను వచ్చినాను బయటికి. నేను వచ్చి బయట అప్పుడు పిలిచిన అందరికీ, కరెంట్ పోయిన ఆయనకి, మనుషులకి. అప్పుడు ఫుల్గా మంట ఫుల్గా వస్తూనే ఉంది.
అప్పుడు జనాలు వచ్చారు.
ఆ, అప్పుడు రాలేకపోయిండ్రు పిల్లలు, రాలేకపోయిండ్రు సెగకి.
అప్పుడు దాకా కాలిపోతుంది, భయంలా మంట చూస్తే.
మెయిన్ ఆఫ్ చేసినా కూడా రాలేకపోయిండ్రు. మంట ఎదురుకొడుతుంది పిల్లలకి.
ఏమేమి పోయినాయి, ఏమేమి కాలిపోయినాయి?
కొత్త బట్టలు ఉండయి, కుర్చీలు కుర్చీలు ఉండయి, టప్పులు,
बहुत चीज बोल सकती नहीं, बहुत गए मैं बोल सकती नहीं।
ఉమ్.
టప్ కుర్చీలు, కూలరు, పట్టు చీరలు, పెద్ద పెద్ద చీరలు, రేట్లు చీరలు, జాకెట్లు అన్నీ ఉండయి.
ఉమ్. ఉమ్. మీరేం చేస్తుంటారు? మీరు టైలరింగా?
టైలరింగ్ నేను. ఉమ్.
ఉమ్. ఉమ్. ఏసీ.
ఏసీ ఏసీ ఒకటి ఏసీ పోయింది.
భయం.
దుప్పట్లు, చీరలు ఇంకా చాలా ఉండయి ఇక్కడ.
ఉమ్. ఉమ్.
అది మనకు నేనేం చేశాను, గబగబా బయటకు వచ్చిన.
ఉమ్.
బయటకు వచ్చేటప్పుడు ఇదంతా మంట ఉంది. మా అబ్బాయి పిలిస్తేమో కేకలు పెట్టి ఏడిసి వెనకపోతున్నాడు.
ఆ.
రామ్మా అని నేను అబ్బాయికి నట్టి ముందు, తర్వాత నేను గేట్ వేసి నేను బయటకు వచ్చిన.
ఆ.
వచ్చి అప్పుడు పిలిచిన బయటకి అందరికి.
ఉమ్. ఉమ్. ఆ.
కొత్త పండగ బట్టలన్నీ ఉంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ కిషోర్ గౌడ్ పేరు. ఎప్పటికప్పుడు తాజా వార్తలను మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి GK9 NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రింద కనిపిస్తున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీ చుట్టుపక్కల జరిగే అనేక వార్తా విశేషాలను నాకు తెలియజేయాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని వెంటనే సేవ్ చేసుకోండి. Nine double zero double zero two five three seven five నెంబర్ని వెంటనే సేవ్ చేసుకోండి. ఫోన్ చేయండి లేదా వాట్సాప్ చేయండి.